Hello guys, welcome back to my YouTube channel Karthika Vlogs. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని క్లిక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. అసలు ఏంటి వీడియో అని చెప్పి అనుకుంటున్నారా? అవును, నా బెస్ట్ ఫ్రెండ్ birthday అయితే వచ్చేసింది. Happy birthday Charu. Okay, so మేమైతే ఆ రోజు ఎలా ఎంజాయ్ చేసాం, ఎలా ప్లాన్ చేసాం, తన birthday ఎలా జరిగింది అని ఈ వీడియో కంప్లీట్గా చూసేయండి. అండ్ తినొచ్చి మన లిటిల్ గెస్ట్ అనమాట. ఫస్ట్లో మాట్లాడడానికైతే కొంచెం సిగ్గుపడింది, కానీ తర్వాత మేమిద్దరం కలిసి చాలా బాగా ఎంజాయ్ చేసాము. నాకు చాలా బాగా అలవాటు అయిపోయింది కూడా. నేనైతే ఈ పాపను చూసి చాలా విషయాలు నేర్చుకోవాలి. ఎందుకు అంటే వాళ్ళ మమ్మీ చెప్పారంట, బయట ఫుడ్ తినొద్దు, షుగర్ ఐటమ్స్ తినొద్దు అని చెప్పి. తనైతే అస్సలు తినలేదు. మేము ఎంత టెంప్ట్ చేసినా సరే అసలు తను తినలేదు. మాకైతే ఆ విషయంలో చాలా బాగా నచ్చింది. మేమైతే బయట ఫుడ్డే తింటూ ఉంటాము. అండ్ ఇక్కడ వచ్చి నా ఫ్రెండ్ అయితే మేము ఏడిపిస్తున్నాం. లిటరల్లీ మేము తినేంత వరకు తనని ఏడిపిస్తూ, నవ్విస్తూ, ఫన్ చేసుకుంటూ ఎన్ని కబుర్లు చెప్పుకున్నామంటే మాకైతే ఈ మూమెంట్ చాలా అంటే చాలా మెమరబుల్గా ఉంది. ఇంకా అలా ట్రీట్ అయితే ఇప్పించింది. ట్రీట్ తీసుకున్నాం, మరి కేక్ కట్ చేయించకపోతే ఎలాగా? సో ఇంకా అలా నేనైతే కొన్ని ప్లాన్స్ అయితే వేశాను, తన birthday ఎలా జరగాలి ఏంటి అని చెప్పి. సో దానికోసం అయితే లిటిల్ ప్రిపరేషన్స్ అనమాట. అండ్ ఇక్కడ మేము కేక్ కట్ చేయించబోతున్నాం. మేము ఈ ప్లేస్కి వచ్చినప్పుడు చూస్తే ఇక్కడ రీల్ షూట్స్ చేస్తున్నారన్నమాట. ఓ, ఇక్కడ రీల్ షూట్ కూడా చేస్తారా అని చెప్పి అనుకున్నాం. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు మేము అదే చేసాంలేండి. కాకపోతే మేము లోపల షూట్ చేసుకున్నాం, వీళ్ళు బయటనే షూట్ చేశారు. ఇంకా అలా వాళ్ళని లోపలికి పంపించి నేనైతే కేక్ కటింగ్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకొని రావడానికి అయితే వెళ్ళాము. ఇంకా వచ్చిన తర్వాత birthday సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా అలా మేమైతే కేక్ పెట్టేసి అన్నీ అరేంజ్ చేసేసి బర్త్డేని అయితే సెలబ్రేట్ చేసేసాము.
To the world's most beautiful girl. Happy birthday.
To my girl, happy happy happiest birthday to you. ఇలా మన ఇద్దరం కలిసి నీ బర్త్డేస్ని ఇంకెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నా. అండ్ ఇంతకన్నా ఎక్కువ ఫన్తో ఉండాలి అని చెప్పి, ఇంతకన్నా ఎక్కువ బాండ్తో ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. And all my family subscribers, మీ విషెస్ని కూడా మాకు కామెంట్స్లో చెప్పేయండి. ఇంకా నేను కేక్ తినేసి మన లిటిల్ గెస్ట్ కూడా కేక్ పెట్టేశాము. కేక్ కటింగ్ అయితే అయిపోయింది. కేక్ కటింగ్ ఒక్కదాంతో ఆపేస్తే ఏం బాగుండిద్ది చెప్పండి? అందుకే గిఫ్ట్స్ కూడా తెచ్చేసాను. సో ఇక్కడ నేనైతే సెవెన్ గిఫ్ట్స్ని ప్లాన్ చేశాను. ఏమి ఇచ్చాను, ఏమేమి ప్లాన్ చేశాను అని చెప్పి ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. సో ఫస్ట్ గిఫ్ట్ వచ్చి ఇదన్నమాట. ఇదేంటి అంటే తన నేమ్తో కస్టమైజ్ అయి ఉన్న బ్రాస్లెట్ అన్నమాట. ఇదే మన ఫస్ట్ గిఫ్ట్. సెకండ్ గిఫ్ట్కి అయితే ఒక స్టోరీ ఉంది. ఏంటి అంటే మేము అంతకు ముందు రోజు షాపింగ్కి వెళ్ళాం కదా, ఆ షాపింగ్ చేసేటప్పుడు అదే ఐటమ్ని తను అక్కడ చూసి కొన కొంటాను అని చెప్పింది. ఎందుకంటే తనకు ఆ ఐటమ్ ఇష్టం అని చెప్పి నాకు ముందే తెలిసి నేను తీసుకున్నాను అనమాట. అక్కడ కొంటాను అంటే వద్దు వద్దు కొనుక్కో అని చెప్పి ఆపేసాను. ఇంతకీ ఆ గిఫ్ట్ ఏమనుకుంటున్నారా? ఈ బ్యాంగిల్స్ అనమాట. తనకి ఇలా మెటల్ బ్యాంగిల్స్ అంటే కొంచెం ఇష్టము. సో దానికోసం అక్కడ కొంటానన్నా నేను ఆపేసాను, ఎందుకంటే నా దగ్గర ఉంది అని చెప్పి. ఇంకా ఈ థర్డ్ గిఫ్ట్ వచ్చేసి ఫోటో ఫ్రేమ్.
ఇందుట్లో ఏంటంటే తను ఏదైనా ఫోటోని పెట్టుకోవచ్చు అన్నమాట. సో థర్డ్ గిఫ్ట్ అయితే ఫోటో ఫ్రేమ్. ఇంకా ఫోర్త్ గిఫ్ట్ వచ్చేసి ఈ బాక్స్లోనే టూ గిఫ్ట్స్ పెట్టేశాను. ఒకటి వచ్చి ఏంటి అంటే ఇయర్ రింగ్స్ అనమాట. Four pairs of ear rings. తను ఎక్కువ మెటల్ ఇయర్ రింగ్సే పెట్టింది, సో అందుకోసం మెటల్ ఇయర్ రింగ్సే తీసుకున్నా, ఫోర్ పేర్స్ అన్నమాట. ఇంకొకటి వచ్చేపాటికి ఏంటి అంటే ఈ కప్ అనమాట, బెస్ట్ ఫ్రెండ్స్ కప్ వస్తుంది కదా, సో అలా ఒక కప్ తీసుకున్నాను. ఇంక ఇది చూడగానే తను కనిపెట్టేసింది, because we are girls కదా, సో హ్యాండ్ బ్యాగ్ అని చెప్పి ఈజీగా చెప్పేసింది. అవును అని చెప్పి చెప్పాను. సో ఇది హ్యాండ్ బ్యాగ్. తనైతే హ్యాండ్ బ్యాగ్స్ అంత యూజ్ చేయదు, బట్ లేదు కదా అన్నట్లు నేను తీసుకున్నాను. And this is the last and final gift, seventh gift అనమాట. అండ్ ఇది తన ఫేవరెట్ గిఫ్ట్ అని కూడా చెప్పొచ్చు, because open చేసిన తర్వాత అన్నిటికన్నా మంచి రియాక్షన్ దీనికే ఇచ్చింది. సో ఏంటి ఏముంది ఆ గిఫ్ట్లో అంటే ఫోటో ఫ్రేమ్ అనమాట. మా ఇద్దరి ఫొటోస్తో అయితే ఫ్రేమ్ని కస్టమైజ్ చేయించాను. అండ్ నేను కొంచెం డల్గా ఉన్నాను ఏంటి అని మాత్రం అనుకోకండి, because నాకు ఆ రోజు అస్సలు హెల్త్ బాగాలేదు. తన బర్త్డేని నేను అప్సెట్ చెయ్యకూడదు అని చెప్పి మాత్రమే నేను అంత ఎనర్జీగా ఉన్నట్లు ఉన్నాను, కానీ నాకైతే అస్సలు బాగాలేదు. ఎండ్ ఆఫ్ the day నేనైతే అస్సలు చాలా సిక్ అయిపోయా. సో ఇది వచ్చి ఏంటి అంటే యాక్చువల్లీ నేను వేసిన డ్రెస్ మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ డ్రెస్కి ఈ డ్రెస్కి డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇదేంటి అంటే దాని లోపల ఉన్న నేను వేసిన టీ షర్ట్ నా బర్త్డేకి తనిచ్చిన గిఫ్ట్ అన్నమాట. సో అందుకని చెప్పి తన బర్త్డేకే వేసి సర్ప్రైజ్ చేద్దామని చెప్పి అప్పటి వరకు నేను అసలు వెయ్యనే లేదు. ఫస్ట్ చూసినప్పుడు షాక్ అయింది, ఆ తర్వాత సేమ్ రియాక్షన్ ఇవ్వు అని చెప్పి ఎంత ట్రై చేసినా అసలు తనైతే రియాక్షనే ఇవ్వట్లేదు. సర్లే అని మేము వదిలేసాం. Meet you in the next video guys, bye.